అంటే అమ్మవారు ఇక్కడ ఆనంద తాండవం చేస్తున్నారు. అటువంటి ప్రదేశంలో రెండవది అతిరుద్రం. రోజు మనం కలసం పెడుతూ ఉంటాం,
అదే బస్సులు అన్నీ అడ్డం.
రుద్రం పెడుతూ ఉంటాం. మరి అటువంటి రుద్రం ఎంత గొప్పది అంటే సాక్షాత్తుగా మహాభారతంలో కృష్ణుడు యుద్ధ సమయంలో ఆ రుద్రపారాయణ చేసుకుని వెళ్ళేవాడంట.
చెప్తున్నారు అక్కడ దాంట్లో.
అంత గొప్పదైనటువంటిది శ్రీరుద్రం. అటువంటి శ్రీరుద్రాన్ని ఇక్కడ పద్నాలుగు వేల ఆరు వందల యాభై ఒక్క సార్లు హోమాన్ని చేస్తున్నారు.
ఇక్కడ అమ్మవారికి ఏమో పోయింది అది.
అంత గొప్ప ప్రక్రియ ఈ యొక్క ప్రదేశంలో జరుగుతుంది.
ఆడవుతుంది
ఇక్కడ హోమాన్ని చేస్తున్నారు. నాలుగవది ఏమిటి? సాక్షాత్గా శ్రీమద్ రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలన్నీ కూడా హోమం చేస్తున్నారు. దీంతో పాటుగా సుందరాకాండ, మహాగణపతి, మహాగౌరం, సుదర్శనం ఇవన్నీ కూడా ఆ యాగశాలలు ఉన్నాయి చూసారు. మూడు యాగశాలలు ఉన్నాయా? ఆ మూడు యాగశాల లోపల కూడా ఇదంతా జరుగుతుంది. అంటే అయుత చండీ మాత్రమే అనుకుంటే అతిరుద్రము, చతుర్వేదాలు, సుదర్శనము, రామాయణము, భాగవతం ఎన్ని జరుగుతున్న స్థలంలోకి
పెట్టినారే అట్లనే కూరగాయలు.
ఎంత ఉంది
అలా వెళ్తున్నవాడు
లోపల పోయింటే బాగుండు కదా.
పాపరాశి అంతా కూడా పోతుంది. అటువంటి లోపలికి వచ్చి దర్శనం చేసుకొని ఇక్కడ ఏమైనా సేవలుంటే అవి చేసుకొని అన్నప్రసాదం ఏమైనా ఉంటే అది స్వీకరించి ఎంత తంతు ఇక్కడ మనం చేస్తున్నాము అంటే ఎంత పుణ్యరాశి మనలో ప్రవేశిస్తుందో ఆలోచన చేయండి. కాబట్టి ఎమ్మిగనూరులో ఎటువంటి యాగాలు మళ్ళీ మళ్ళీ జరగాలి అని చెప్పి మనం కోరుకోవచ్చు. ఇంతకు ముందు జరగలేదు, మళ్ళీ జరుగుతాయో లేదో తెలీదు. ఏం లేదు, అట్లా వెళ్తున్నాం కదా, ఇట్లా వస్తున్నాం కదా, దూరం నుంచి నమస్కారం చేసుకుంటే ఏదో అందరూ ఏర్పాటు చేసుకోండి భక్తులందరూ కూడా. కలశము, ఆచమన పాత్ర, దీపారాధన కుందులు, అగరబత్తి, కర్పూరం, హారతి, గంట,
అవతల ఇట్లాంటిది మూడు ఉన్నాయి ఇట్లాంటివి హోమాలు. దీనికి అంతా చేపించారు ఒకవేళ
సేవలో తరించడం ఇవన్నీ కూడా భక్తి మార్గం కిందకు వస్తాయి. తద్వారా ఏమవుతాడు అంటే జీవుడు మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఈ యొక్క జీవితంలోనే వారికి మోక్ష మార్గం అంటే చాలా కష్టం. కాబట్టి మోక్ష మార్గాన్ని చదవాలంటే వాడు ఎన్నో జన్మలు ఎత్తాలి.
వీడు చెప్పేటివి ఆడ వినపడుతున్నాయి.
జరుగుతాడే కానీ ఎటువంటి జరగడు. వాడు చేసుకునేటటువంటి ఈ యొక్క కార్యకలాపాల వల్ల మెల్లమెల్లగా పాపం క్షీణిస్తూ ఉంటుంది, పుణ్య పుణ్యరాశి పెరుగుతూ ఉంటుంది. తద్వారా ఉత్తమ గతులు పొందుతాడు, ఉత్తమ జన్మలు పొందుతాడు. వాడికి మెల్లగా జ్ఞానం వస్తుంది, వచ్చి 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 చివరిలో మోక్షం సాధించగలుగుతాడు అనమాట. ఈ రకంగా మోక్షాన్ని సాధించడమే అసలైన ధనం. చేసుకునే క్రతువు ఏమిటి అంటే క్రమార్చన. భగవంతుడి యొక్క శ్రీరుద్రాన్ని క్రమంగా అంటే పదాలుగా విభజన విభజన చేస్తూ ఇక్కడ మనం స్వామివారికి బిల్వదళాలతో అర్చన చేసుకుంటాం. ఒక్క పది నిమిషాల యొక్క కార్యక్రమం మొదలవుతుంది. భక్తులందరూ కూడా ఇక్కడే కూర్చోండి. అందరి చేత కూడా సంకల్పం చెప్పి.
अर्धनिष्क्रान्त एवासीत् देवा वीर्येण सर्वतः। अर्धनिष्क्रान्त एवासौ युध्यमानो महातुरः तया महाविनादेव्या शिरश्छित्त्वा निपातितः। ततो हाहाकृतं सर्वं दैत्यसैन्यं ननाश तत् प्रहर्षं च परं जग्मो सकला देवतागणाः। तुष्टुमुष्टां सुरां देवीं सह दिव्ये महर्षिभिः जगुर्गन्धर्वपतयो नन्दश्चाप्सरोगणाः। ओम जय जय श्री मार्कंडे पुराणे सावर्णिके मन्वन्तरे देवी महात्म्ये तृतीयः श्री जगदम्बार्पणमस्तु। ओम नमश्चण्डिकायै। ओम ऋषिर्वाच संक्रादया सर्वगुणान्यते वीर्ये तस्मिन् दुरात्मनि सुरारिबले च देव्या तां पुष्पवः प्रणतिनं प्रविशोधनां वाग्भेत्तः सकलवाक्यं चारुदेहा देव्याया ततमिदं
డాడీ వచ్చినారు. ఏమో ఒకటే అతను.
చల్లగా ఉంటారు కదా అది.
స్టార్ట్ చేస్తున్నారు. ఇవన్నీ పెట్టినారు.
లేదు.
టెంకాయలు
స్పాంజ్ స్పాంజ్ స్పాంజ్కి లాడి కట్టి నడుస్తుంది.
దీంతో తీద్దాం.
అది చెప్పులు అనరు, కానీ దాని లోపల ఇక్కడ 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 అటు.
పడేవు.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః ప్రణో దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి శ్రీనామవిత్రియవతో. గురుబ్రహ్మా గురుర్విష్ణుర్ గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. పునోదేవి సోమాపరాధాః येन సపత్నా అవదే భవంతింద్రాభ్యుభ్యాముపబాధామహేతాన్ వసవో రుద్రా ఆదిత్యా ఉపరిస్పృశం వోగ్రశ్చేత్తారమధిరాజవక్రతుండ అర్వాంచ మిత్రభవతో హవామహే యోగో విద్ధరతిరశ్వదిభ్యः హిమన్నో యజ్ఞం విహతేతి తస్మాచ్చ పురుషో హరివో నేతి వక్త్వా
కొట్టాలి.
ఆ?
గురువు అది కూడా ఏమన్నా ఐడియా ఉంటుందా?
ఎవరు?
అడ్డపని.
పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ.
ಕೇಳ್ದಂಗೆ ಮಾಡ್ಬೇಕು.
రక్షణాయ చ లోకానాం దేవానాముపకారిణే తచ్చృణుష్వ మయా ఖ్యాతం యథావత్కథయామి తే. హ్రీం ఓం ఓం జయ జయ శ్రీ మార్కండే పురాణే సావర్ణికే మన్వంతరే దేవి మహాత్మ్యే చతుర్థ శ్రీ జగదంబార్పణమస్తు.
సర్వేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. అందరూ కూడా మనసులో మీ ఇష్టదైవాన్ని, కులదైవాన్ని, గ్రామ దైవాన్ని తలుచుకుని నమస్కారం చేసుకోండి. ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, గ్రామదేవతాభ్యో నమః, స్థానదేవతాభ్యో నమః, ఏవం కర్మాంగాధిష్టాన దేవతాభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తో అస్తు. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం కృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. అందరూ కూడా చెప్పండి.
ఓం నమశ్చండికాయే.
మమ లోక కళ్యాణ శుభార్థ సమస్త దురిత క్షయ ద్వారా పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం.
ఓం క్లీం ఋషిర్వాచ పురా సంభని సంభావ్య మసురాభ్యం శచీపతే. ఓం అత వినియోగః. ఓం అస్య శ్రీ మహాసరస్వతి దేవత అనుష్టుప్ఛందః భీమా శక్తిః రామరే బీజం సూర్యస్తత్వం సామవేదస్వరూపం మా సరస్వతి ప్రీత్యర్థే ఉత్తరచరిత్రపారాయణే వినియోగః.
ఓం నమః శివాయ మనసులో నామస్మరణ చేసుకుంటుండండి. శుభాభ్యాం శోభనే అద్య బ్రహ్మణః దేవాగ్నే శ్వేతవరాహరూపే దేవస్వరమన్వంతరే కర్యమాధిధో అస్య దేవదేవస్య పరమగోత్రోద్భవస్య శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ శక్తి స్వరూపిణి చండీపరా భట్టారికా.